వారు శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ వారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాల వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఎనభై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమొండి జత రెండు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్ వారి జత రెండు వేల ఎనభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత పదిహేను వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పది వందల డెబ్బై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరుగురు రైతు సోదరులు వేదిక దగ్గరకు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.